Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక వీడియో మనం చూసాము. అందులో మన క్రైస్తవ సహోదరులందరూ సువార్త ప్రకటిస్తున్నారు. ఒకడు వచ్చాడు, ఆయన దీక్షలో ఉన్నాడు, కానీ ఆయన పనిని చూస్తే దీక్షలో ఉన్నట్టు లేడు. దీక్షలో ఉన్నవాడు చాలా కామ్గా కోపాన్ని కంట్రోల్ చేస్తూ చాలా జాగ్రత్తగా ఉంటారు. సువార్త పరిచర్య చేస్తున్న సహోదరుల పైన ఆ మైక్ గుంజి కింద విరగొట్టేశాడు. ఇదంతా పోలీసు వాళ్ళు రాకముందు జరిగిన సంఘటన. ఇక్కడ వరకు వాళ్ళు ఏ విధంగా సువార్తను అడ్డుకున్నారో మనం అందరం చూశాము. దీని తర్వాత ఏం జరిగింది అనేది చాలా మందికి తెలియదు. అయితే వాళ్ళు దాని తర్వాత ఇంకా గట్టిగా సువార్త చేశారండి.
సోదరి
సోదరులారా, లారా, మరి సువార్త దండయాత్రలో మేము పాల్గొన్నప్పుడు వ్యతిరేకతలు
క్రైస్తవ ఎదురైనప్పటికీ
ఇదిగో పోలీసు వాళ్ళు
మరి ఈ ప్రభుత్వం పోలీసు వాళ్ళు సువార్త దండయాత్ర చేసుకోవడానికి
దానికి మరి సిఐ గారు
పర్మిషన్ ఇచ్చారు. ఇచ్చినా కూడా దీనిని చించేసి కింద పడేసి మైకులు పగలగొట్టి సెల్ ఫోన్ పగలగొట్టి ఆటంక
పడేసి పరిచినప్పటికీ పోలీసు యంత్రాంగం సహకరించి పగలగొట్టిన మైకులను ఇప్పివ్వడానికి, పగలగొట్టిన ఫోనును కూడా ఇప్పివ్వడానికి సహకరించినటువంటి ప్రభుత్వానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం, అభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. మీరు మీరు ఎక్కడికి వెళ్ళినా
పోలీస్ స్టేషన్ కు వెళ్ళి పర్మిషన్ తీసుకోండి.
సువార్త దండయాత్రకు వెళ్ళడానికి ముందు కూడా పోలీస్
స్టేషన్ కు ఇన్ఫర్మేషన్ ఇచ్చి చెప్పి వెళ్ళండి.
వెళుతున్నామని
ఎన్ని ఆటంకాలు వచ్చినా ఏది వచ్చినా ఈ సువార్త ప్రవాహమును ఏ శక్తులు ఆపలేవని తెలియజేస్తా ఉన్నాం. పోలీసు వాళ్లకు తెలియజేయండి, కంపల్సరిగా పర్మిషన్ తీసుకోండి, ఇద్దరు కానిస్టేబుల్ను తీసుకోండి, సువార్త ప్రకటించండి. వెళ్లే ముందు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్ళండి. చట్టపరంగా చేద్దాం. సువార్తను ఎవరు కూడా ఆపడానికి వీల్లేదు. ధైర్యంగా ఉండండి అని మనవి చేస్తూ మా కొరకు ప్రార్థించండి.
హేట్రేట్ ఎందుకుంది? క్రైస్తవుడంటే ఎందుకు పడతలేదు? రీసెంట్గా ప్రవీణ్ గారు మృతి పైన పనికి మాలిన కామెంట్స్ వేస్తూ తాగి నడిపించాడని, అది చేశాడని, ఇది చేశాడని చెప్తున్నారు. ఆ సంఘటన కంటిన్యూ ఇంకా చాలా హీట్లో ఉన్నప్పుడే ఇంకొకడు ఇలా చేస్తూ క్రైస్తవులను సువార్త పరిచర్యను అడ్డుకుంటున్నాడు.
పోలీస్ వాళ్ళు పర్మిషన్ ఉన్నా కూడా వీళ్ళు సూడో గవర్నమెంట్ నడిపిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సూడో గవర్నమెంట్ అంటే తెలుసు కదా, ప్రభుత్వం కాకుండా సపరేట్గా వీళ్ళు చెప్పిన ప్రకారంగానే జరగాలి అన్నీ. ఇలాంటి వాళ్ళు క్రైస్తవుల పైన దాడి చేస్తూ ఉంటే క్రైస్తవులు మౌనంగా సహించాలి. గవర్నమెంట్ నుంచి వచ్చిన పర్మిషన్ని కూడా వీళ్ళు చింపుతున్నారంటే కనుక ఎంత ఎంత వరకు వీళ్ళు సాహసిస్తున్నారో మీరు అర్థం చేసుకోండి. ఆయన కూడా దేవుని పని మాత్రం ఎవరు ఆపలేకపోయారు. ఆయన మైకులు పగలు కొట్టినా, సీసీ కెమెరాలు పగలు కొట్టినా, ల్యాప్టాప్లు పగలు కొట్టినా దేవుడు దీనికన్నా ఇంకా గొప్పగానే ఇస్తాడు, మంచిగానే ఇస్తాడు. కానీ ఇతను స్పీకర్లు ఏదైతే పగలు కొట్టిండో, ఏ మైక్ అయితే పగలు కొట్టిండో దానికి అతని ద్వారానే డబ్బులు కట్టేదాకా అతని ద్వారానే మొత్తము నష్టపరిహారం చెల్లించాలని పోలీస్ వాళ్ళు అతనికి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చారని చెప్తున్నారు. సో చూడండి, ఇదే ఫ్రెండ్స్, అక్కడ సువార్త పరిచయలో ఉన్నవాడు ఎంతమంది ఉన్నారు, వీళ్ళిద్దరే ఉన్నారు, అయినా కూడా అతని పైన చేయలేపలేదు. ఇది క్రైస్తవ్యంలో ఉన్న గొప్పతనం. వాళ్ళని కొట్టాలంటే పెద్ద సమస్య కాదు, వాళ్ళు దీక్షలో ఉన్నారు, దానికి మేం మర్యాద ఇస్తున్నాం. కానీ దీక్షలో ఉన్నవాడు మాత్రం మర్యాద పెట్టుకోలేకపోతున్నాడు. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి friends. God bless you all. Have a great day.